మెడిసిన్ స్మెల్, టానిక్ స్మెల్ వస్తుందిరా. సో ఈ రోజు మీరు ఐషో స్పీడ్ కాదు, ఐషో స్లోని చూస్తారు. అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం, సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం లాస్ట్ వీడియోలోని వరల్డ్స్ టాప్ యూట్యూబర్ బ్రాండ్ అయిన ఫీస్టబుల్స్ చాక్లెట్ రివ్యూ చేసాం కదా. ఈ రోజు వరల్డ్ లోనే వన్ ఆఫ్ the కాదు two of the top YouTubers అయిన లోగన్ పాల్ అండ్ కేఎస్ఐ వాళ్ళది Prime Drink అయితే రివ్యూ చేయబోతున్నాం. సో ఫీస్టబుల్స్ చాక్లెట్ కి ఎంత క్రేజ్ ఉందో వరల్డ్ లోని, అలాగే Prime Drink కూడా అంతే క్రేజ్ ఉంది. సో మన ఇండియాలో కూడా ఫీస్టబుల్స్ అండ్ ఈ ప్రైమ్ ఒకే రోజు రిలీజ్ అయితే చేశారు. అండ్ ఈ Prime డ్రింక్స్ లో కూడా మనం ఒక ఫోర్ ఫ్లేవర్స్ అయితే తీసుకొని వచ్చాను. త్రీ ఫ్లేవర్స్ నార్మల్ గా ఉండొచ్చు, కానీ ఫోర్త్ ఫ్లేవర్ మాత్రం హడావిడి మామూలుగా ఉండదు. ఎందుకంటే అలా హడావిడి చేసే మనిషిదే ఆ ఫ్లేవర్ అన్నమాట. చూద్దాం, ఒకసారి టేస్ట్ చేద్దాం, వాటి ప్రైజెస్ ఎంత ఉన్నాయో చూద్దాం, అండ్ ఆ ప్రైస్ కి టేస్ట్ కి వర్త్ కాదో కూడా చూద్దాం. దాంతో పాటు తెలుసు కదా అర్హంత్ గాడు వస్తాడు వీడియోలోకి, కాకపోతే ఈ రోజు ఒక మంచి వేషధారణం మనోడికి ఇచ్చాను, ఆ వేషంలో మీ ముందుకు వస్తాడు. సో వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో గైస్, మన దగ్గర ప్రైమ్ ఫ్లేవర్స్ ఫోర్ ఉన్నాయి కదా, ఏమేమి ఉన్నాయి చూపిస్తాను. ఫస్ట్ ఇది వచ్చేసరికి ప్రైమ్ ఐస్ పాప్ అంట, అండ్ ఇది వచ్చేసరికి ప్రైమ్ మెటామూన్, ఇవి కొత్తగా వచ్చాయంట. ఆ ప్రైమ్ రెడ్ చిల్లీ ఫ్లేవర్ అంట. నాలుగో ఫ్లేవర్ వచ్చేసరికి మన వరల్డ్ లోనే క్రేజియెస్ట్ పర్సన్, క్రేజియెస్ట్ యూట్యూబర్ అందరికీ తెలిసిందే, మన ఐషో స్పీడ్ ఫ్లేవర్ అన్నమాట. అంటే కొంతమంది క్రియేటర్స్ వి, కొంతమంది సెలబ్రిటీస్ వి వీళ్ళవి కొన్ని స్పెషల్ ఫ్లేవర్స్ అయితే లాంచ్ చేశారు ప్రైమ్ లోని. సో అందులోని మన ఐషో స్పీడ్ the flavour అన్నమాట. మీకు ఈ వీడియోలోని ఐషో స్పీడ్ రాబోతున్నారు. కాకపోతే ఐషో స్పీడ్ అంత క్రేజీగా, ఐషో స్పీడ్ అంత ఫిట్ గా మా వాడు ఉండడు కాబట్టి రారా పట్టురా, పేపర్ ఎగిరిపోతుంది రెడ్.
పేపర్ ఎగిరిపోతుందిరా.
సి ఏదిరా జోష్, ఏదిరా ఐషో స్పీడ్ జోష్ ఏదిరా అర్రా.
ఐషో స్లో కదరా,
కాకపోతే మా వాడు ఐషో స్పీడ్ అంత ఐషో స్పీడ్ అంత క్రేజీ ఐషో స్పీడ్ అంత క్రేజీ కాదు కాబట్టి మా వాడిని ఐసో స్లోగా లాంచ్ చేసాం అనమాట ఈ వీడియోలో.
ఐషో స్లో
సో ఈ రోజు మీరు ఐషో స్పీడ్ కాదు, ఐసో స్లోని చూస్తారు. సో మా ఐసో స్లో తోని ఈ రోజు ఐషో స్పీడ్ ఫ్లేవర్ కూడా టేస్ట్ చేస్తాం. బట్ దానికంటే ముందు మిగతా త్రీ ఫ్లేవర్స్ అయితే టేస్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఈ ఐస్ పాప్ తో స్టార్ట్ చేద్దాం. One point seventy nine euros అంటే అంటే యాక్చువల్ గా ఒక్కొక్కటి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అలా పడుతుందిరా.
అంటే
మనకు వచ్చిన దాని ప్రైస్ అయితే
బట్ అక్కడైతే one point seven nine euros అంటే దగ్గర దగ్గర టూ హండ్రెడ్ రా
నార్మల్ ఎనర్జీ డ్రింక్స్ చూసుంటారు, నార్మల్ డ్రింక్స్ చూసుంటారు. బట్ ఇదేంటంటే ప్రైమ్ హైడ్రేషన్ డ్రింక్ అనమాట. ఇందులోనే మనకి ఎనర్జీ డ్రింక్ కూడా ఉంది. సో ఇందులోనే వచ్చేసరికి మనకి యాంటీ ఆక్సిడెంట్స్ అని, ఇదేంటి బి విటమిన్స్ అని చాలా ఉన్నాయి. ఇందులో షుగర్ ఉండదు కదా హైడ్రేషన్ డ్రింక్ అంటే.
ఉందిరా, కార్బోనేటెడ్ షుగర్.
హైడ్రేషన్ డ్రింక్ లోని ఇది ప్రీమియం ప్రొడక్ట్స్. సో ఒకసారి ట్రై చేద్దాం. First ice pop. Wow, ఒరే నిమ్మకాయ నీళ్ళ ఉందిరా లోపల. Let's try.
నిమ్మకాయ నీలే,
టెన్ రూపీస్ నింబు నింబు పానీ.
నింబు పానీ అని ఉంటది. ఇది ఎలా అనిపించిందిరా నీకు? ఏ ఫ్లేవర్ అనిపించింది?
స్వీట్.
స్వీట్ ఫ్లేవర్ ఉంది, ప్లస్ నిమ్మ సోడా తాగినట్టే ఉంది నాకు. నెక్స్ట్ వచ్చేసరికి మనం మెటామూన్ ట్రై చేస్తున్నాం. సేమ్ ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్ అనమాట. Let's try మెటామూన్. నువ్వేం నీరసం అయిపోయావు?
నువ్వేంటి అలాగైపోయావు డ్రింక్ తాగి?
ఓరే నువ్వు తాగరా, ఒకసారి తాగరా నువ్వు. అర్రే ఒక్క నిమిషం.
ఓ
ఎలా ఉంది మెటామూన్? మూన్ కనిపించిందా చెప్పు.
ఐషోష గడికి జుట్టు ఇలాగ వచ్చేసేటట్టుంది. అంత worst గా అయితే ఏం లేదు.
Not bad but సో నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ చిల్లీ ఫ్లేవర్ అనమాట.
నేను తాగుతాను ఫస్ట్. రకరకాలుగా ఉంది మాస్టారు.
ఆర్టిఫిషియల్ స్వీట్నర్ ఫ్లేవర్స్ ఉంటాయి చూడు కొన్ని, ఆ స్మెల్ వస్తుంది కదా.
రేగుపళ్ళు అంటారు తెలుసా, అలాగుంది, పండులాగుంది. అబ్బో
రే ఇది నిజంగా అలాగే ఉందిరా. మెయిన్గా ఏంటంటే ఇందులో పులుపు.
ఇది గేమ్ ఆడుతూ తాగుతారు కదరా, మోస్ట్లీ స్పోర్ట్స్ ప్రమోషనేగా.
సో మనం లాస్ట్ గా మన ఐసో స్పీడ్ ఫ్లేవర్ అయితే ట్రై చేస్తున్నాం. క్రేజియెస్ట్ ఫ్లేవర్ ఏమో చూద్దాం. ఏమో నార్మల్ దానికి దీనికి ఏం డిఫరెన్స్ చూద్దాం. ఐసోస్లీ మబ్బు అయిపోతాడు ఐసోస్ లో. ఐసో స్పీడ్ the flavour చూద్దాం ఎలా ఉందో. రే మెడిసిన్ స్మెల్, రే టానిక్ స్మెల్ వస్తుందిరా.
సేమ్ ఆళ్ళనే ఉందిరా, అందుకనే ఆడు ఇలాగ అయిపోతున్నాడు తాగి.
నిజం చెప్పాలంటే ఫస్ట్ మూడిట్ల కంటే ఐసో స్పీడ్ ఫ్లేవర్ తాలూకా స్ట్రాంగ్నెస్ చాలా ఎక్కువ ఉంది, చాలా డామినేటింగ్ గా ఉంది.
చాలా డామినేటింగ్ గా ఉందిరా. మిగతా మూడిట్టు మూడు తాగిన కన్నా ఇది ఎక్కువ టేస్ట్.
కొద్దిగా డామినేటింగ్ గా టేస్ట్ ఉంది.
ఇది ఉండిపోతుందిరా టేస్ట్,
ఎందుకంటే యూట్యూబ్ యూట్యూబర్స్ లోని ఎలాగైతే ఐషో స్పీడ్ అందరినీ డామినేట్ చేసేస్తున్నాడో మనోడి ఫ్లేవర్ కూడా Prime Drinks లో అలా డామినేట్ చేసింది.
ఒక్క పెట్టేస్తుందిరా. తీస్తే ఏం లేదురా, ఉంటే తీస్తే ఏం లేదు ఇక్కడ.
సో సో గైస్ ఒక రకంగా చెప్పాలంటే యూట్యూబర్స్ లాంచ్ చేసిన బ్రాండ్స్ ఇంతలా సక్సెస్ అవుతుంది, ఎంత ప్రైస్ లో కూడా అమ్ముడుపోతుంది, ఎంత ప్రాఫిట్ వస్తుంది అంటే గ్రేటే. అండ్ లాస్ట్ టైం కూడా మనం మిస్టర్ బీస్ట్ చాక్లెట్స్ చేసినప్పుడు డైరీ మిల్క్ వీటితోని మనం పోలిస్తే అంటే లైక్ కంపేర్ చేసాం, కానీ డైరీ మిల్క్ చాక్లెట్ అనే దాంట్లో మనకు కొన్ని కెమికల్స్ అవన్నీ యాడ్ అవుతాయి. బట్ మిస్టర్ బీస్ట్ చాక్లెట్స్ లో కొన్ని ప్రీమియం ఫ్లేవర్స్ కాబట్టి కోకో బటర్ అని వీటితో అంటే ప్యూర్ చాక్లెట్ తోనైతే ప్రిపేర్ చేస్తారు ఆ బార్స్. రెండిట్లో అది డిఫరెన్స్, ఆ స్ట్రాంగ్నెస్ అండ్ ప్రీమియంనెస్ ఉంటది. అలాగే హైడ్రేషన్ డ్రింక్స్ లో కూడా నిజం చెప్పాలంటే ఐదు రూపాయలు ఎలక్ట్రాల్ తాగితే బెస్ట్. కానీ కొద్దిగా ఉన్నోడు డబ్బులు ఉన్నోడు ఏంటంటే ఇలాగ ఏడు వందలు ఎనిమిది వందలు పెట్టి ఇలాంటి డ్రింక్స్ తాగుతాడు. కానీ మనలాంటి వాళ్ళు మిడిల్ క్లాస్ లాంటి వాళ్ళు అయితే ఎఫోర్డ్ చేయలేరు. ఒకసారి టేస్ట్ చేయడానికి అయితే ట్రై చేయొచ్చు. కానీ ఇది completely premium segment of people కోసం, ఇది మనకైతే కాదు. టేస్ట్ పరంగా చూసుకుంటే ఫస్ట్ త్రీ ఫ్లేవర్స్ ఒకేలాగా ఉన్నాయి. ఐసో స్పీడ్ కొద్దిగా స్ట్రాంగ్ గా ఫ్లేవర్ అయితే ఉంది నాకు అనిపించింది. నీకేమనిపిస్తుంది? సెవెన్ హండ్రెడ్ రూపీస్ కి ఐసో I Prime Drink వర్తే అంటావా?
ఇది వర్త్.
ఐస్ పాపా?
ఐస్ పాప్ చాలా బాగుంది, చాలా ప్యూర్ నింబూరా,
ఇప్పుడు ఎలాగా ఈ స్వీట్నెస్, లైట్ స్వీట్నెస్ కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంగ్రీడియంట్స్ చూడండి, ఆ water coconut water from concentrate, అంటే కాన్సన్ట్రేటెడ్ కోకోనట్ వాటర్ ఉంటది, potassium salts, magnesium salts, citric acid ఏవేవో ఉన్నాయి.
బాగుంది అది.
ఇదే
నీకే నీకేం వస్తుందో తెలియదు కానీ నాకు పొట్ట వస్తుందిరా.
సో న్యాచురల్ ఫ్లేవర్స్. అది గైస్ సంగతి. నాకైతే ఫోర్ ఫ్లేవర్స్ లోని ఐసో స్పీడ్ ఫ్లేవర్ కొద్దిగా స్ట్రాంగ్ గా అనిపించింది కాబట్టి నాకు ఐసో స్పీడ్ ఫ్లేవర్ చాలా బాగా నచ్చింది.
క్లాప్స్ బావా.
చెప్పు.
ఇది బాగానే ఉంది.
నాకు టానిక్ స్మెల్ వస్తుందిరా తేనె వచ్చినప్పుడు.
అరే హైడ్రేషన్ ఇప్పుడు గ్యాటోరేడ్ ఇవన్నీ ఎలా వస్తాయి అలాగే
వావ్.
ఇప్పుడు నాలుగిట్లో నీకు ఏది నచ్చింది చెప్పు? ఐసో స్పీడా?
ఒకటినా ఐస్ పాప్ ఒకటి బాగుంది. చెప్పాలంటే నాలుగు బాగానే ఉన్నారు, ఆ టేస్ట్ అలాగ ఉంటారా?
ఒక four fifty to seven hundred రూపీస్కి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ వర్తేనా?
Four fifty seven ఫైవ్ హండ్రెడ్ అంటే మరీ ఎక్కువేలే. ఓకే ఓకే
ఇప్పుడున్న ఎకానమీకి అయితే ఫైవ్ హండ్రెడ్ డ్రింక్ అన్నది కొంచెం కామన్ అయిపోయింది. అంటే five hundred not big price రా ఇప్పుడు ఫ్యూ కమింగ్ మంత్స్ ఇయర్స్ లో. సో ఫైవ్ హండ్రెడ్కి అయితే ఓకే రా.
అది గైస్ సంగతి. సో ఇప్పుడు ఈ ప్రైమ్ బాటిల్స్ ఏవైతే మనం తీసుకున్నాం నాలుగు ఫ్లేవర్స్, నాకు తెలిసినంత వరకు మిగతా ఫ్లేవర్స్ కూడా సిమిలర్ టేస్టే వస్తాయి. ప్రైమ్ లోని ఎనర్జీ డ్రింక్స్ మనం ఆల్రెడీ కొన్ని లైక్ అది రిలీజ్ అయినప్పుడే మనం ట్రై చేసాం ఇండియాలోని. ఇవేంటంటే మనకి గ్యాస్ ఉండదు. అంటే కొన్ని స్పెషల్ ఫ్లేవర్స్ కి ఏంటంటే ఇక్కడ ఐసో స్పీడ్ అని ఎలా రాశారో అలా రాస్తారు. బట్
నో నో ఇది లోగన్ పాల్ అండ్ కేఎస్ఐ ఇది.
అవునా? Okay, Sorry, red chilli కాదురా, రెడ్ చిల్ రా.
special.
Sorry sorry my mistake my mistake it's okay.
We are all from Sri Chaitanya Techno.
So వేరే కొన్ని హైడ్రేషన్ డ్రింక్స్ తలకా ఫ్లేవర్ దీనికి సిమిలర్ ఉందో లేదో తెలియాలి కాబట్టి ఒకసారి ఆ కంపారిజన్ వీడియో కూడా చేసేసి మీకు నెక్స్ట్ బ్లాగ్ లో పోస్ట్ చేస్తాను. అదిగా సంగతి. మీలో ఎవరైనా ఈ Prime Drink ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో డెఫినెట్ గా కింద కామెంట్ చేయండి. అండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ కి ఓకే, ఇండియా ఇండియాలోని మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్, బయట నుంచి తెప్పించుకుంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ కాబట్టి ఆ ప్రైస్ కి five hundred M L hydration drink వర్తా కాదా కూడా కింద కామెంట్స్ లో చెప్పండి. ప్రెసెంట్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియో ఎంత నేను చేస్తున్నాను, మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys. Arora
గాలి నన్ను తాకిన నిన్ను తాకు జ్ఞాపకం, గులాబీలు పూసిన చెలియ నవ్వు జ్ఞాపకం, అలలు పొంగి పారితే మూగ మనసు జ్ఞాపకం.
భగవంతుడా, ఒరే నువ్వు ఐసో స్లోరా ఈరోజు, అరవరా అరు అరు.
నీ ఇలా కూర్చోనా?
Okay okay bye guys.